ఆహా అమ్మ వినవినా భక్తురాల ఓ భక్తురాల హరి భక్తురాల, అటు ఏం కొరతయో కలిగి తల్లి కోవెలకొచ్చావు.
ఏమి కుదిరితే కలిగి తల్లి కోవెలకొచ్చావు హరిభక్తురాలా.
అటు ధనధాన్యములో కొరత కలిగిన పలగొండలోన నా భక్తురాల,
ధనధాన్యముల కొదవ కలిగిన పాల్గొండాలు నా భక్తురాలా.
అటు రొక్క రోజుమో కొరత కలిగిన పలగొండలోన నా భక్తురాల,
ఆరొక్క రోజము కొదవ కలిగిన ఓ భక్తురాలా హరిభక్తురాలా.
అటు ఏమి కొరతయో కలిగి తల్లి కోవెలకొచ్చావు నా భక్తురాల.
ఏమి కొరత కలిగి తల్లి కోవెలకొచ్చావు నా భక్తురాలా.
అమ్మా భక్తురాల, నీ యొక్క పాల్గొండపురి పట్టణంలో ధనమైన నీవు కొరత కలిగిన లేక ధాన్యమైన నీవు కొరత కలిగిన ఏమి కొరతయు కలిగి తల్లి నీవు నా కోవెలకి వచ్చి ఉన్నావు.
అదేమిటి మహాత్మా? పట్టణములో అవును దేవా. అదేమిటి మహాత్మా? అలాగే వివరిస్తాను, ఆలకించండి దేవా.
అలాగేనమ్మా భక్తురాల.
జై లక్ష్మీ రమణ గోవిందా. ఏమీ లేక నేను రాలేదన్నా నీ కోగిలాకు స్వామి మీ కోగిలాకు. గోవిందా ధనధాన్యంబుల దండిగున్నది పాలుగుండాలు అనా
మా భక్తురాల.
స్వామి పాలు.
గోవింద ధర్మదానము దండి ఉన్నది పాల్గొండలోనా పాల్గొండలోనా.
గోవిందా వేలడానికి రాజ్యమున్నది మన గరిలోనా మా పాలుగుండాలు అనా.
ఏమిటి మా భక్తురాల? పాల్గొండలోనా పాల్గొండలోనా.
గోవిందా ఆరు మంది కొడుకుల సంపద నాకు కలిగినారే స్వామి నాకు కలిగినారు.
ఆరు మంది కొడుకుల సంపద నాకు కలిగానయ్యా, ఆ నాకు కలిగానయ్యా.
గోవిందా ఆరు మంది కొడుకుల సందుడా ఆడబలలేదే
గోవింద
నాకు ఆడబలలేదు.
గోవింద ఆరు మంది కొడుకుల సంపద ఆడబలాలిదే, ఆ ఆడబలాలిదే.
గోవిందా ఆడబల సంతానము స్వామి నాకే కావలను
అదేమిటమ్మా భక్తురాల?
స్వామి నాకే కావలను.
ఆడబల సంతానము స్వామి నాకే కావాలండి, నాకే కావాలండి.
ఆ గోవిందా దేవదేవా నారాయణ
అమ్మా భక్తురాలా, నీవు ఆడబాల సంతానం అడుగుతున్నావు కదా, నాది ఒక్క చిన్న వినుపమమ్మా.
అదేమిటో తెలపండి దేవా.
అలాగనే తెలియదనమ్మా భక్తురాలా. ఆహా, అమ్మ వినవిన భక్తురాలా, ఓ భక్తురాలా, హరి భక్తురాలా, అటు ఆడ బాల సంతానము తల్లి అవసరము లే, అమిరితేనియో ఆడ జన్మమే అడుగొంత మేలు, అటు అమరకపోతే ఆడ జన్మమే అడవుల్ల పాలు నా భక్తురాలా. పట్టిన తపస్సు నీవో బదిలి పలుగొండ చేరు నా భక్తురాలా. అవునమ్మా భక్తురాలా. అమ్మ భక్తురాలా, ఆడ బాల సంతానం అవసరం లేదు.
స్వామి. అదేమిటి దేవా?
అమిరి తేనియో ఆడ జన్మమది కొంత మేలు, అమరకపోతే ఆడ జన్మమాడు ఉల్లపాలమ్మా.
మహాత్మా,
నీవు పట్టిన తపస్సు వదిలి నీ యొక్క పాల్గొండ పరిపట్టణం చేరవమ్మా భక్తురాలా.
స్వామి మహానుభావ, నాది పలుకులు నాలుగు ఆలకించండి దేవా.
అమ్మా భక్తురాలా, అది ఎటువంటిదమ్మా?
దేవా స్వామి ఆ రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ ఆ హరియ రామ జయ రామయ్య రామ రామ పరందామ.
రామ రామ ఓ రామ అయ్య రామ జయ రామయ్య రామ రామ పరంధామ.
గోవింద ఆడబాల సంతానము స్వామి నాకే కావలను.
అదేమిటమ్మా భక్తురాలా?
ఆ ఆడబాల సంతానము దేవా నాకే కావలను.
రామ రామ రామ.
అయ్య రామ జయ రామయ్య రామ రామ పరంధామ.
గోవింద ఆడబాల సంతానము స్వామి ఇవ్వకపోతేనో ఆ ఆడబాల సంతానము స్వామి ఇవ్వకపోతేను. కుచ్చులల్ల మల్ల బాకుని రామ కుడి చేత బట్టే ఆ
కూర్చోమ్మా భక్తురాలా.
రామ రామ రఘురామ ఆ హరియ రామ జయ రామయ్య రామ రామ పరంధామ.
రామ రామ అయ్య రామ
రామ జయ రామయ్య రామ రామ పరంధామ. జయ లక్ష్మీ రమణ గోవింద.
అమ్మా భక్తురాలా.
స్వామి, ఆడబాల సంతానం ఇవ్వకపోతే మీ పాదాలు చెంత నా ప్రాణాలు త్యాగాలు చేస్తా గాని పాల్గొండ పరిపట్నానికి ఎంత మాత్రమైన నువ్వు వెళ్ళి తిరిగి వెళ్ళను దేవా.
ఆహా ఆహా అమ్మా భక్తురాలా, నీవు పరిపదనము చెప్పిన వినను విన జాలం అంటున్నావు.
అదేమిటి మహాత్మా?
కావున నీకు ఈ క్షణమే ఆడబాల సంతానం ఇచ్చేదనమ్మా.
వినను విన జాలకున్నాను కదా. ఇవ్వండి మహాత్మా.
అలాగేనమ్మా, గైకొనమ్మ భక్తురాలా. ఆహా అరటి ఫలములో నిమ్మ ఫలములో కోసేగా వించ కలవతులేదే. అటు పట్టవమ్మవో భక్తురాలా, బయట పట్టావో నా భక్తురాలా. అటు భక్తురాలియు కొంగనేస్తడే కలవద్దులేది దేవుడు వదిలేది. అమ్మా భక్తురాలా, వార వార శని వారము నాడే ఒక్క పొద్దులమ్మ అమ్మ నా భక్తురాలా.
గోవింద వార వార శనివారము నాడు ఆ ఒక్క పొద్దులమ్మ అమ్మ నా భక్తురాల తల్లి.
అటు తలంటి తల స్నానము చేసి భోంచేయవమ్మా అమ్మ నా భక్తురాలా.
గోవింద తల వంటి తల స్నానము చేసి భోంచేయవమ్మ అమ్మ హరి భక్తురాల నీవు.
అటు పండ్లు తిన్న పది ఘడియాలకి బాల గర్భములే అటు నీకొచ్చునమ్మా.
పళ్ళు తిన్న పది గడియాలకు ఆ బాల గర్భములే అమ్మ నీకు వచ్చునమ్మా తల్లి.
ఆ పుట్టబోయే ఆ చిన్న బిడ్డకు చిన్నమ్మని పేరు అటు నువ్వు పెట్టవమ్మా.
ఆ పుట్టబోయే చిన్న బిడ్డకు ఆ చిన్నమ్మన పేరు అమ్మ నీవు నవమ్మ తల్లి.
అమ్మా భక్తురాల, నేను ఇచ్చిన అరటి ఫలములో నిమ్మ ఫలములో తీసుకుని వెళ్ళి నీ యొక్క పాలుగుండాపురి పట్టణములో మీరు సత్పతులిద్దరు భోంచేయగా నీకు పండ్లు తిన్న పది గడియలకు బాలగర్భములు వచ్చును.
అదేమిటి స్వామి? తీసుకొని వెళ్ళి పట్టణములో భోంచేయగా అదేమిటి మహాత్మా?
అలాగే ఆ పుట్టబోయే చిన్న బిడ్డకు చిన్నమ్మ నామకరణం చేయవమ్మా భక్తురాల.
మహాభాగ్యం దేవా.
అలాగేనమ్మా, నేను వెళ్ళవచ్చేదను.
అలాగే వెళ్ళి రండి స్వామి.
ఆహా, మాట్లాడతా మాయమైతుడే కలవద్దు లేది కదిరి కోవిలికి చారం వత్తడే గణమద్దు లేది.